Everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంది, అక్కడ నుంచి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లని అదేవిధంగా మెటీరియల్స్ని ఫ్రీగా పొందండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మనకు మార్చి 2 లోపు DSC notification అయితే రాబోతుంది. దాంతోపాటు TET notification కూడా వస్తుంది. DSC TET notification ఒకే రోజు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దాని తర్వాత TET exam April లేదా మేలో ఉండే అవకాశం ఉంది. మీకు DSC exam July లేదా ఆగస్టు, ఇంకా ఎక్కువ ఎక్స్టెండ్ అయితే సెప్టెంబర్లో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. దాదాపుగా జూలై ఆగస్టులో పెట్టడానికైతే అన్ని విధాలు అయితే ప్రయత్నాలు అయితే చేస్తుంది విద్యాశాఖ. సో వాళ్ళ యొక్క ప్రపోజల్స్ కూడా ప్రభుత్వానికి జూలై ఆగస్టులోనే ఎగ్జామ్ పెడతామనే ప్రపోజల్స్ అయితే ప్రభుత్వానికి పంపడం అయితే జరిగింది. TET ఎగ్జామ్ ఏప్రిల్ లేదా మేలో పెట్టడానికి ప్రతిపాదనలు పంపించింది ప్రభుత్వానికి. సో వాళ్ళు ఈ 2-3 డేస్లో అవన్నీ ఆర్థిక శాఖ ఆమోదం కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మార్చ్ 2 లోపు మన DSC notification, TET notification రెండు కూడా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత మీకు అక్కడ సిలబస్ అయితే మనకు ఆల్రెడీ ఉంది. అదే సిలబస్లో ఎలాంటి మార్పులు అయితే ఉండవు. దాని తర్వాత మీకు టెట్కి సంబంధించినటువంటి కూడా సిలబస్లో ఎలాంటి మార్పులు ఉండవు. కాబట్టి ఉన్నటువంటి సిలబస్ ప్రకారం మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే JLDL తుది జాబితా అయితే ఈ రోజు అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా 2 రోజుల్లో TGT ప్రాథమిక జాబితా అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే గురుకుల విద్యా సంస్థలో భర్తీ చేస్తున్న ఉద్యోగాలు అత్యధికంగా ఉన్న ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉద్యోగాలు మొత్తం 9,000 ఉద్యోగాల్లో TGT ఉద్యోగాల సంఖ్య 4,020. వాటికి సంబంధించిన అభ్యర్థుల TET మార్కుల పరిశీలన ప్రక్రియ కొనసాగుతుంది. పావు వంతు అభ్యర్థులు ఆన్లైన్లో మార్కులను తప్పుగా నమోదు చేయడంతో పరిశీలన ప్రక్రియ ఇబ్బందిగా మారింది. ఈ క్రమంలో విద్యాశాఖ నుంచి అధికారులు TET మార్పులతో అభ్యర్థులకు దరఖాస్తులను సరిపోల్చి చూస్తున్నారు. 1-2 రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి కానుంది. వెంటనే 1:2 నిష్పత్తిలో TGT ప్రాథమిక ఎంపిక జాబితా విడుదల చేసేలా గురుకుల బోర్డు అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఈ రోజు అయితే గురుకులకు సంబంధించి TGT ఫలితాలకు సంబంధించి 1:2 సెలక్షన్ లిస్ట్ అయితే ఈరోజు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ నిన్న గురుకుల నియామకాల్లో రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టాలి అని, అవరోహణ క్రమంలో ఉద్యోగాలు భర్తీ చేయాలని సీఎం రేవంత్కు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు లేఖ రాయడం జరిగింది. దానికి సీఎం గారు స్పందిస్తూ మీ సూచనలను పరిగణలోకి తీసుకుంటామని ప్రవీణ్ కుమార్ లేఖపై సీఎం రేవంత్ సానుకూల స్పందన. తెలంగాణ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ఉద్యోగ నియామకాల్లో రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఏర్పాటు చేయాలంటూ ట్విట్టర్ ద్వారా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాసిన లేఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. ఈ సూచనలు పరిగణలోకి తీసుకోవాలని అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చినట్లు మనకు ట్విట్టర్లో రిప్లై ఇచ్చారు. తెలంగాణ యువతకు సంబంధించి సమస్యను ప్రజాప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే మీ ప్రయత్నాన్ని నా ధన్యవాదాలు. గురుకుల టీచర్ల రిక్రూట్మెంట్కు సంబంధించిన మీరు లేవనెత్తిన విషయాలను, ఇచ్చిన సూచనలు నిశితంగా పరిశీలించి సమస్యను త్వరితగతిగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశిస్తామని రిప్లైలో పేర్కొన్నారు. మీకు గురుకులకు సంబంధించినటువంటి వచ్చినటువంటి రిజల్ట్స్ అన్నిటికీ మళ్ళీ రీలింగ్విష్మెంట్ ఆప్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సీఎం గారు అయితే వారికి మౌఖిక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఆ గురుకుల బోర్డు వారికి అన్ని రకాల అంటే ఆదేశాలు ఇచ్చి రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ TGT 1:2 result వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి రిలింక్విష్మెంట్ ఆప్షన్ అయితే మీకు వెబ్సైట్లో అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈరోజు ఫైనల్ రిజల్ట్ అయితే వస్తున్నాయి. జిఎల్డిఎల్కి సంబంధించినటువంటి డెమోలు అయిపోయిన వాళ్ళై ఈరోజు ఫైనల్ రిజల్ట్ ఇస్తారు. రేపటి నుంచి గురుకుల TGT అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్, మార్చి 2న సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు. ఈరోజు 1:2 సెలక్షన్ లిస్ట్ వస్తుంది, రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత రేపటి నుంచి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఫైనల్ కీ అయితే విడుదలైంది. సో ఆ ఫైనల్ కీ వచ్చింది, దాంట్లో ఎలాంటి మార్పులు ఉండవని టీఎస్పీఎస్సీ అయితే స్పష్టం చేసింది. జియో 317 ఏం చేద్దాం, అధ్యయనం కోసం కేబినెట్ సబ్ కమిటీ, చైర్మన్గా మంత్రి రాజనరసింహ, సభ్యులుగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం. ఉద్యోగులు, ఉపాధ్యాయుల కేడర్ అలాట్మెంట్పై స్టడీ, పదోన్నతులు, బదిలీలు, స్పౌస్ కేసు సమస్యలు కూడా సిఫార్సుతో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆదేశం అయితే ఇచ్చింది. సో దానికి సంబంధించినటువంటి 317కి సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించడం కోసం ఒక సబ్ కమిటీని అయితే వేయడం అయితే జరిగింది. ఇక్కడ మీకు DSCకి సంబంధించిన అప్డేట్స్ అయితే చెప్పాము ఆల్రెడీ. మీకు DSC notification అయితే రాబోతుంది మార్చి 2 లోపు. TET notification కూడా మార్చి 2 లోపు వస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎలాంటి మార్పులు ఉండవు సిలబస్లో, అదే సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ కాపీ తీసుకొని మీరు చదువుతూ ఉండండి. మీ యొక్క లక్ష్యాన్ని, మీ యొక్క గమ్యాన్ని చేరుకోండి. Thank you, thank you so much.